హలో అండి అందరికీ good morning, welcome back to my channel. నేనైతే ఇవాళ నాకు దగ్గరలో ఉన్న నర్సరీకి అయితే వచ్చాను. అక్కడైతే చూడండి అప్పుడే మనకి చామంతి శాప్లింగ్స్ అయితే పెట్టేశారు. ఇది వచ్చి చా చంద్రకాంత్ కలరు, ఒక వైట్, అలాగే సెమీ షేడ్లో ఒక వైట్, కుంకుమ కలరు, చాలానే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎలాగా వచ్చాను కదా నర్సరీకి, ఇక్కడ ఉన్న మొక్కలన్నీ చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారా ఎల్లో, ఇదొక కలరు, నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఇదొక ఎల్లో, చాలానే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి ఈ గోల్డ్ స్పాట్ కలరు, వావ్ ఎంత బాగుందో. మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే మటుకు చాలా అట్రాక్టివ్గా కనిపించింది కలర్ వచ్చి. ఈ నర్సరీలో అయితే ఒక కొత్త వెరైటీ మొక్క వచ్చిందండి, మిల్క్ స్టోనీ అంటండి. ఫ్లవర్ ఇంకా విచ్చుకోలేదు. మళ్ళీ ఒకసారి నేను విజిట్ చేసినప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని ఫ్లవర్ అయితే మట్టుకుంటే చూపిస్తాను. ఎందుకంటే ఇది ఆకులు కూడా మంచి కలర్ షేడ్లో ఉన్నాయి, నెక్స్ట్ ఫ్లవర్ కూడా బాగుంది. విచ్చుకుంటే బాగుండండి. మళ్ళీ విచ్చుకున్నప్పుడు నేను వచ్చి ఖచ్చితంగా ఈ పిక్ని అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా చాలానే మొక్కలు ఉన్నాయి, ఒకసారి ఒక లుక్ వేద్దాం. ఇక్కడ చూసారా రెడ్ మందారం, బాబ్బా కుంకుమ కలర్ అండి, చాలా నీట్గా ఉంది. అలాగే ఇక్కడ వచ్చి ఎల్లో కలరు, ఇది చూడండి నాటు మందారం. ఇది అసలు ఎక్కడ సరిగ్గా కనే కనిపించట్లేదు, ఇక్కడ దొరికింది నాకు. అలాగే చామంతుల్లో కొన్ని కలర్స్ చూడండి. ఇది గోల్డ్ స్పాట్ కలరు, ఇది వచ్చి పర్పుల్ సెకండ్ షేడ్ అనుకుంటా. అలాగే వైట్, ఎల్లో. ఈ ఎల్లో కూడా చాలా బాగుంది, తక్కువ పెటల్స్ ఉన్నాయి, కలర్ మటుకు సూపర్ ఉంది. నేను నర్సరీకి రావడానికి రీజన్ అయితే అండి, ఇంట్లో దేవుడి పూలకి శంఖం పూలు ఒక మొక్క తీసుకుందామని వచ్చాను. ఇందులో టూ త్రీ కలర్స్ ఉన్నాయి కానీ ఒక్కటే కలర్ ఉందంటే ఇప్పుడు అవైలబుల్. కానీ ఇదైతే తీసుకుంటున్నాను, శంఖం పువ్వు ముద్ద రంగు ముద్దది. పర్పుల్ కలర్ కూడా ఉన్నాయి కానీ ఇప్పుడైతే స్టాక్ లేదంట, వచ్చిన తర్వాత అయితే తీసుకుంటాను. అలాగే ఇక్కడ మధుమాలతి లైట్ కలర్ అండి. నిజంగా ఇవి దేవుడి పూజకు కానీ డెకరేషన్స్ కానీ చాలా బాగుంటాయి. కానీ చాలా ఎక్కువ కొంచెం ప్లేస్ ఉండాలి, ఎందుకంటే చాలా ఆక్రమించేస్తుంది ఇది. ఈ ప్లేస్లో ఉన్న మొక్కలన్నీ కూడా గోరింటాకండి, ఇవి కూడా అన్నీ బాగానే ఉన్నాయి. మా ఇంట్లో కొంచెమే గొంగ గోరింటాకు చెట్టు ఉందని చెప్పని అడిగితే నాకు ఒక నాలుగు స్టెమ్స్ అయితే ఇచ్చారు కట్ చేసి. నేను బాగా ఇక్కడికే ఎక్కువ వస్తాను, వీళ్ళు నాకు బాగా తెలుసు కాబట్టి అలవాట్లుగా వస్తాననేసి నాకు కొంచెం అడగగానే ఇచ్చారు. ఇవాళ అయితే అండి మన కర్బూజా చెట్టు పాదుకైతే ఈ కాయ అయితే కలర్ వచ్చేసింది చూడండి, వైట్గా, అది కూడా గుల్లగా కూడా సౌండ్ వస్తుంది. ఇంక దీన్ని అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. హ్యాపీ హార్వెస్ట్ అండి, ఎందుకంటే కర్బూజా ఫస్ట్ టైం ఇంత సైజులో అయితే గ్రోత్ చేయగలిగాను. ఇదే కాదండి ఇంకో కాయ కూడా ఉంది, అది కూడా మీకు సరిగ్గా కనిపించట్లేదు అనేసి అయితే అండి కొన్ని ఇక్కడ ఆకులు పండిపోయిన ఆకులు అవి ఉంటే కట్ చేశాను. చూసారా ఇక్కడ కాయలు అయితే ఎంతెంత మంచి సైజ్ అయినాయి అని. నేను ఇది అయిపోయింది అనుకున్నాను కానండి, ఇంకా కొంచెం పచ్చగా ఉంది కలర్. ఒక ఒక వన్ వీక్ తర్వాత అయితే కోద్దాం అనుకుంటున్నాను. ఒక్కదాంతోనే హార్వెస్ట్ అయితే చేసేసాను ఇవాళ. చూసారండి ఎంత బాగా వచ్చినాయి అని.
గార్డెన్ నుంచి అయితే తీసుకొచ్చాను కదండి సంకం పూల మొక్క. ఇప్పుడు దీన్ని అయితే కుండీలో పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మట్టి అంతా తీసి పెట్టుకున్నాను. ఇది నాటేసుకుంటే నాకు అసలు రెండు మూడు కలర్స్ తీసుకొద్దామని వెళ్ళానండి, చాలా డిసప్పాయింట్ అయ్యాను నిజంగానే. బ్లూ కలర్ ఒకటే దొరికింది, పర్పుల్ కలర్ కూడా దొరికేసి ఉంటే చాలా బాగుండండి. నేనైతే మళ్ళీ వస్తాను తీసుకోవడానికి అని చెప్పేసేసి ఈ మొక్క అయితే తీసుకుని వచ్చేసాను. ఇప్పుడు ఇందులో ఇలా పెట్టేశాను కదండి, మట్టి అంతా వేసేసి అయితే ఫిల్ చేసేసుకుంటున్నాను కుండీని అంతటిని. నేను మొక్క అంతటా అయితే ఇలా పెట్టేస్తున్నానండి. దీనికి సపోర్ట్గా అయితే ఒక కర్ర, అదే ఒక జామ చెట్టుది కర్ర ఉంటే ఒకటి పెట్టాను. ఇప్పుడైతే వాటరింగ్ చేసుకుంటున్నాను. నిజంగా ఖర్బూజా హార్వెస్ట్ కాదు కానండి, నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానంటే నా మొహంలో చూడొచ్చు మీ ఆనందాన్ని. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మంచి స్మెల్ వస్తుంది నిజంగా అండి. దీన్ని ఇప్పుడప్పుడే కట్ చేయకూడదు అనుకుంటున్నాను నేను. ఇవాళే కోసాను కదా, ఒక టూ డేస్ తర్వాత దీన్ని కట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇంకా కొంచెం కొద్దిగా ఇదిగా ఉంది. ఎందుకంటే ఇది కోసేయడానికి రీజన్ ఏంటంటే, ఇలా అయిపోయిన కాయలు కనుక కొయ్యలేదనుకోండి, మిగతా ఉన్న ఫ్రూట్స్కి బలం సరిపోక అవి అయితే సరిగ్గా పండవు. అందుకని చెప్పినైతే పరువానికి వచ్చేసిన ఇలాంటి కాయనైతే కట్ చేసేసుకున్నాను. దీంతో ఒక టూ డేస్ తర్వాత అయితే మీకు కట్ చేసి చూపిస్తాను, షార్ట్ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ నా ఒక మొక్కనైతే మన గార్డెన్లో కొత్తగా చేర్చుకున్నాం. అలాగే ఒక ఫ్రూట్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీతో షేర్ చేసుకుంటున్నందుకైతే ఇంకా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇదేనండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.